అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల పెంపు ప్రకటన ఎఫెక్ట్ అప్పుడే ఆక్వా ధరలపై స్పష్టంగా కనబడుతోంది. యాభై శాతం సుంకం విధిస్తే రైతులకు మిగిలేది ఏమీ లేదని ఉమ్మడి కృష్ణా జిల్లాలో కైకలూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆక్వా సాగు జరుగుతోంది. గత వారం పది రోజుల్లో రొయ్యల కౌంట్ ధరల్లో వ్యత్యాసం పెరగడం ఆక్వా సాగుదారులని ఆందోళనకు గురిచేస్తోంది. ఏపీలో ఉభయ గోదావరి జిల్లాల తర్వాత ఆక్వా సాగు పెద్ద ఎత్తున ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో జరుగుతోంది. జిల్లాలో కైకలూరు నియోజకవర్గంలోనే తొంభై శాతం పైగా ఆక్వాకల్చర్ కొనసాగుతోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ప్రతి ఏటా మూడు పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల రొయ్యల సాగు అవుతున్నాయి. ఈ సాగులో తొంభై శాతం విదేశాలకు, అమెరికా, చైనా, వియత్నాం వంటి దేశాలకు ఎగుమతి అవుతోంది. వీటి ద్వారానే పదిహేను నుంచి పదహారు వేల కోట్ల ఆదాయం టర్నోవర్ అవుతోంది. నియోజకవర్గంలో ఎనభై ఐదు నుంచి తొంభై వేల ఎకరాల్లో రొయ్యల సాగు జరుగుతోంది. ట్రంప్ ప్రకటనతో వేల ఎకరాల సాగు చేస్తున్న ఆక్వా సాగుదారులు ఆందోళనకు గురవుతున్నారు. అమెరికా వంటి దేశాలకు ఇరవై, ముప్పై, నలభై రొయ్యల కౌంట్ మాత్రమే ఎగుమతి అవుతోంది. ఈ సమయంలో ట్రంప్ సుంకాల పేరు చెప్పి ఎకరానికి ప్రస్తుతం ఉన్న ధరల్లో లక్ష రూపాయల వరకు పడిపోవటంతో నష్టాలు చవిచూడాల్సిన పరిస్థితి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతులను, ఆక్వా రైతులను, ఆక్వా రైతులను ట్రంప్ విధించిన సుంకాన్ని, ట్రంప్ విధించిన సుంకాన్ని, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు
నాణ్యమైన సీడు, నాణ్యమైన సీడు, నాణ్యమైన సీడు, పెరిగిన మేత ధరలు, పెరిగిన మేత ధరలు, పెరిగిన మేత ధరలు.
ఇవ్వాలి, అందించాలి, అందించాలి, తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
నా పేరు రామశెట్టి సత్యనారాయణ, మాది చిగురుకోట గ్రామం. నేను సుమారుగా ఒక నూట యాభై ఎకరాలు ఈ యొక్క రొయ్యల సాగుని చేస్తున్నాను. మరి ఈ మధ్యనే నిన్న మొన్న ఈ యొక్క ట్రంప్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ యొక్క ఎగుమతుల మీద దిగుమతుల మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పన్ను విధించడం, అలాగే ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి మరొక twenty five percent fifty percent పన్ను విధిస్తున్నానని మరి ప్రకటన చేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆక్వా రైతులకి ఇది కోలుకోలేని దెబ్బ. మరి ఎగుమతులతో ఆధారపడి ఉన్న ఈ యొక్క రొయ్యల సాగుని ఇంత యాభై పర్సెంట్ పన్ను విధించి మరి మనం అమ్ముకోవాలంటే రైతులు చాలా నష్టపోయే పరిస్థితి. ఎందుకంటే ఈరోజు నలభై కౌంటు రొయ్యలు ఒక కేజీ పండించడానికి సుమారుగా మూడు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఈ రోజు ఈ యొక్క ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పన్ను విధించిన తర్వాత ఈ యొక్క నలభై కౌంట్ రొయ్యల్ని మూడు వందల యాభై రూపాయలు కొంటున్నారు. మరి ఇది యాభై పర్సెంట్ పన్నుకి వెళ్ళిన తర్వాత మరొక నలభై రూపాయలు తగ్గి మూడు వందల నుంచి మూడు వందల పది రూపాయలకి ఈ యొక్క నలభై కౌంట్ రొయ్యల్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి రొయ్యల రైతులు నష్టపోవటమే కాకుండా మరి ఎన్నో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. ఎందుకంటే నలభై కౌంట్కి రొయ్యలు రావాలంటే ఎన్నో కష్ట నష్టాలకు చేకూర్చి మరి ఎంతో కష్టపడితే కానీ ఈ యొక్క నలభై కౌంట్ రొయ్యలు పట్టడం అనేది జరగదు. మరి అలాంటి తరుణంలో ఈ యొక్క ఆక్వా రైతులందరూ కూడా ఒడ్డున పడ్డ చేపల్లాగా వీళ్ళ పరిస్థితి ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో ఉండిపోయారు. మరి ఇలాంటి సమయంలో అంటే గతంలోనే ట్రంప్ మూడు నెలల క్రితమే నేను ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ పన్ను విధిస్తున్నానని ప్రకటన చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వమే కావచ్చు, మూడు నెలలు సమయం ఇచ్చినప్పుడు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా, ఎలాంటి సంప్రదింపులు జరపకుండా మరి నిమ్మక నీరెత్తినట్టుగా మరి మెదలకుండా ఉండిపోయారు. మరి మూడు నెలల తర్వాత అతను అన్న మాట ప్రకారం ఈ రోజున ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మన ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి పెంచడం జరిగింది. అంటే కొన్ని లక్షల కుటుంబాలు ఈ యొక్క ఆక్వా సాగు మీద, ఈ యొక్క ఆక్వా పరిశ్రమ మీద డిపెండ్ అయ్యి మరి జీవనోపాధి కొనసాగిస్తున్నాయి. ఈ రోజు ఈ యొక్క రైతులు క్రాప్ హాలిడే ప్రకటించి ఈ యొక్క ఆక్వా కల్చర్ని కనుక ఆపేసే పరిస్థితి వస్తే ఈ యొక్క లక్షలాది కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. వాళ్ళు రోడ్డున పడే పరిస్థితి వచ్చినప్పుడు ఆ యొక్క పాపం అనేది ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీదే ఈ పూర్తి బాధ్యత ఉంటుందనేది కూడా మేము తెలియజేస్తున్నాం.
నాది చిగురుకోట, ముదినేపల్లి మండలం. నా పేరు కోమటి విష్ణువర్ధన్ రావు. నేను వంద ఎకరం ఆక్వా సాగు చేస్తుంటాను. ఈ ట్రంప్ విధించిన సుంకం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గతంలో విధించడం జరిగింది. అది విధించిన వెంటనే ఈ ప్రాసెసింగ్ వాళ్ళు కానీ దళారులు కానీ వీళ్ళు కానీ వెంటనే నలభై రూపాయలు తగ్గించేయడం జరిగింది. రైతు అతలకుతలం అయిపోయి ఈ కల్చర్ చేయాలా మానేయాలా అన్న ఉద్దేశంతో కొంత క్రాప్ హాలిడే ఇచ్చేయడం జరిగింది. మళ్ళీ సరే తేరుకొని మళ్ళీ నీరు పెట్టి వర్షాలు పడగా నీరు పెట్టి బోరుతోటి నీళ్లు పెట్టి మళ్ళీ క్రాప్ వేయగా ఈ రోజున మళ్ళీ ట్రంప్ మళ్ళీ రంగంలో దిగి మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనగానే మళ్ళీ ఈ రైతులు ఈ దళారులు మళ్ళీ ఫార్టీ నలభై రూపాయలు రేటు తగ్గించేయటం. అంత క్రితం రెండు వందల యాభై వంద గ్రౌండ్ రెండు వందల యాభై రెండు వందల నలభై ఉన్నది. ఈ రోజున మళ్ళీ నూట ఎనభై రూపాయలు నూట తొంభై రూపాయలు అయిపోయింది. ఎంత దయనీయంగా ఉందంటే ఈ రోజున గవర్నమెంట్కి ఆదాయం తెచ్చిపెడుతుంది ఆక్వా రంగం. ఆక్వా రంగం లేకపోతే ఈ రోజున మంది ఒక బీహారు ఒక అస్సాం ఇలా అయిపోయేది మన స్టేటు. ఇవాళ విదేశీ మార్గద్రవ్యం జరుగుతుందంటే ఒక ఆక్వా రంగం వల్లే. రెవెన్యూ తెచ్చిపెడుతుందంటే మనం తెలంగాణ నుంచి విడిపోయినాక మన రాష్ట్రాన్ని ఆదుకుంది ఏదయ్యా అంటే ఒక ఆక్వా రంగం. కాబట్టి రైలు రైతుల్ని మీరు గవర్నమెంట్ ప్రభుత్వం తక్షణమే దీనికి ఆదుకునే చర్యలు చేపట్టాలి. కేంద్రం దృష్టికి తీసుకెళ్లి మీరు చర్చలు జరిపి రైతు రైతులను ఆదుకోవాలని ఈ మీడియా రూపంగా కోరుకు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.